సీనన్న నిస్వార్థపరుడన్న, ఆయనకి కోపం కానీ చిరాకు కానీ ఉండదన్న. మరి మనకి ఏ విధంగా వాడాలో ఆ విధంగా చెబుతాడన్న మంచిగా. ఆయనకు పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందన్న. రైతులు ఏ విషయం అడిగినా కానీ ఓపికతోటి చెబుతాడు. వస్తుంది అయితే పత్తి చేను మాదే. అది చూడండి పత్తి ఏ విధంగా అయితే ఉందో. మరి ఈ విధంగా ఉండటానికైతే మరి మన సీనన్నే సీనన్ననే ఎందుకు చెబుతానంటే మరి apsa eighty గురించి మరి సీనన్న చెప్పింది కాబట్టి చూడాలి నా పత్తి చేను ఏ విధంగా ఉందో.
మరి
సీనన్న ఏ విధంగా అయితే వాడమండో ఆ విధంగా నేనైతే వాడినా పత్తి చేనుకి. ఈ పత్తి చేను మరి పూత కానీ గోడ కానీ పిండి కానీ చూడండి అసలు.
పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్.
సీనన్న మరి ఎక్స్పీరియన్స్ ఉంది ఎక్స్ అప్సైటీలో. మరి ఆయన ఏ విధంగా అయితే వాడమండో ఆ విధంగా అయితే నేను వాడినా. మరి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. రైతు సోదరులు అందరూ వాడుకోవచ్చు, మరి పెట్టుబడిని కూడా తగ్గించవచ్చు. మరి వాడు చెప్పిన మాటలు అయితే వినబాకండి అన్న. మరి ఇక చెప్పిన మాటలు ఏంటంటే మరి మళ్ళీ వచ్చేసరికి ఇల్లు ఆగపోయిద్దట అన్న. చూడండి నా పంట చూడండి అన్న అసలు ఏ విధంగా ఉందో అసలు అన్న.
ఈ బోళ్ళల్లో
అసలు మరి చూడండి అసలు పత్తి ఎట్టుంది, ఎకరన్నర వచ్చింది. నేనైతే నేను apsa eighty వాడినా, నేనైతే నేను అనుకోకుండా వాడినా అసలు పత్తి చేనుకి.
నాకు
ఏ అన్ని పంటలు వాడవచ్చు అన్న apsa eighty. నేనైతే మరి అనుకోకుండా వాడినది apsa eighty పత్తి చేనుకి వరి పొలానికని తీసుకున్నా. దీనికి కూడా వాడిన మందు ఉందని రెండు సార్లు స్ప్రే చేసినా మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. నాకు నేడు అసలు ఎకరానికి ఏడు ఆరు ఏడు అంతకంటే ఎక్కువ రాపోయేది క్వింటాలు.
ఏడు రెండు ఎకరాల మీదన్నా నాకు ఎప్పుడు.
నాకైతే నేడు పద్దెనిమిది క్వింటాలు వచ్చిందన్న రెండు ఎకరాలకి. మరి సీనన్న రైతులకి మేలే చేస్తున్నా కానీ నష్టం ఏం చేయటల్లా, దమ్మున్నాడన్న సీనన్న. చూడండి ఇన్ని వానలు విపరీతమైన వానలు వచ్చినాయి, అయినా కానీ తట్టుకొని నిలబడదు పత్తి చేను. ఆయన చెప్పినట్టు ఎవరు చెప్తాను, ఆయనకు పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అప్సైటీలో. apsa eighty ఏ విధంగా వాడమంటాడో ఆ విధంగా వాడాను నేను అయితే. ఆ విధంగా వాడినా రిజల్ట్ అయితే వచ్చింది చూడండి.